Hi friends, welcome to my channel Suji A to Z videos. Today recipe masala vankaya curry. ఎంతో సింపుల్గా, టేస్టీగా, ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ. ఇలాగా ఫస్ట్ కడాయి పెట్టి కడాయిలోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇలా ఏలగలు, దాల్చిన చెక్క, లవంగా వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై చేసుకుందాము. అవి వేసిన తర్వాత వన్ స్పూను ధనియాలు, హాఫ్ కప్పు పల్లీలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇందులోనే ఒక కప్పు వరకు ఆనియన్స్ వేసుకుందాము. ఇలా మొత్తం ఫ్రై చేసుకుందాము. ఎంతో సింపుల్గా అయిపోతుంది కర్రీ. టమోటాలను కూడా పండినవి రెండు టమోటాలను కట్ చేసి వేసుకుందాము. అలాగే అల్లము వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఎంతో సింపుల్ అయిన కర్రీ పది నిమిషాల్లో తయారైపోతుంది. ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పది నిమిషాలు చల్లార్చుకుందాము. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ పట్టు పెట్టుకుందాము. అంతలో మనము వంకాయల్ని హాఫ్ కేజీని తీసుకున్న తర్వాత ఇలా పైనున్న తొడేము కొంచెం కట్ చేసి నాలుగు సైడ్లు కట్ చేసి పెట్టుకుందాము. విధముగా నాలుగు ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇదే విధముగా మొత్తము వంకాయల్ని కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకుందాము. ఎంతో టేస్టీ అయిన సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్ కర్రీ. మీరు ట్రై చేయండి. ఇలాగ కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్న దాంట్లో కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నిటినీ వేసుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఇలా ఆయిల్లోనే మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఆయిల్లోనే మంచిగా మగ్గితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా పది నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందాము. చూడండి, పది నిమిషాలకి ఇలా మొత్తం వంకాయలు మగ్గిపోయి ఉంటాయి. ఈ విధముగా తీసుకొని ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము.
అదే కడాయిలో వన్ స్పూను ఆయిల్ వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ పట్టుకున్న కూడా మొత్తం వేసుకొని మిక్స్ చేసుకుందాము. మనకు ఇలా టమోటా, ఆనియన్ రెండు మిక్స్ చేసుకోవడం వల్ల, మిక్సీకి వేసుకోవడం వల్ల గ్రేవీ చాలా బాగా వస్తుంది. అలాగా అందుకే అలా మొత్తము మిక్సీ పట్టుకొని వేసుకుందాము. ఇలా ఆయిల్లో మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత కారము, ఉప్పు, పసుపు వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధముగా మొత్తము మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఫ్రై చేసుకున్న వంకాయలను కూడా అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధముగా మొత్తం బాగా మిక్స్ చేసుకొని మనకు మిక్సీ జార్లో కొంచెము పేస్ట్ ఉంటుంది కదా, అది వేస్ట్ కాకుండా అందులోనే కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు ఉప్పు కారము సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇలాగే ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. అప్పుడు మసాలా అంతా వంకాయలకి పడుతుంది. ఇలాగా ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, వంకాయకి ఎంతో బాగా మసాలా పట్టుకునింది. ఇలా లాస్ట్లో కొత్తిమీర చల్లుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, వంకాయలు ఎంత బాగా ఉడికిపోయాయో. అంతే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎంతో యమ్మీ అయిన టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయింది. తప్పక మీకు ఎలా కుదిరిందో తెలియజేయండి ఫ్రెండ్స్.